శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘమాసం మాఘ పురాణం పదమూడవ అధ్యాయం. శివుడు పార్వతికి మాఘమాస మహత్యమును వివరించుట. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకనూ వినవలని కుతూహలముతో దిలీపుడు, మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినాలి అని కోరిక కలుగుచున్నది, ఇంకా చెప్పవలసి ఇంకా చెప్పవలసిందని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. పూర్వము పార్వతీదేవికి శివుడు, నారదునకు బ్రహ్మ మాఘమాస మహత్యమును గురించి చెప్పి ఉన్నారు. శివుడు పార్వతికి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు ప్రమదగణములను సేవిస్తూ ఉండగా నానారత్న విభూషితమైన కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమున జగజ్జనని పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకున్నాను. ప్రయాగ క్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలనని కోరిక ఉన్నది. ఈ ఏకాంత సమయమందు ఆ క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నానని వేడుకొనగా పార్వతీపతి యగు శంకరుడు మందహాసముతో, దేవి, నీ అభీష్టము తప్పక నెరవేర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుష్యుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడగుటయేగాక జన్మాంతమందు మోక్షమును పొందును. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. జీవనది ఉన్నా లేకున్నా పాదము మునుగునంత నీరు ఉన్న చోట ఉన్నగాని తటాకమందు గాని మాఘమాసంలో ప్రాతకాల స్నానము గొప్ప ఫలమునిచ్చుటేగాక సమస్త పాపములు తీరిపోతాయి.
రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు వెళ్ళగలరు. మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనము కలుగుతుంది. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగా నదిలో స్నానమాచరించిన యెడల ఆ మనుష్యునకు మరు జన్మ ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతయని చెప్పజాలను. మాఘమాసం నందు భాస్కరుడు మకర రాశి యందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది గాని, చెరువు గాని, నుయ్యి గాని, కాలువ గాని, లేదా పాదము మునుగునంత నీరు చో ఉన్న చోట గాని ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానుకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమును గాని విష్ణువాలయమును గాని దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలం చెప్పనలవి కాదు. ఏ మానవునికైనను తన శరీరంలో శక్తి లేక నడువలేనటువంటి వాడు గోవు పాదం మునుగునంత నీరున్న ఏ సెలయేరునందైనను బావి అందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనం చేసినచో అతడు ఎట్టి కష్టములను అనుభవిస్తున్నా వాని కష్టములు మేఘము వలె విడిపోయి విముక్తుడవుతాడు. ఎవరైనాను తెలిసి గాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా నదీ స్నానం ఆచరించిన యెడల అతనికి అశ్వమేధయాగం చేసినంత ఫలము దక్కుతుంది. మాఘమాసం అంతటా ప్రా అంతటా ప్రాతకాలమున నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణను పూజించి సాయంకాలమున దీపం వెలిగించి ప్రసాదం సేవించిన యెడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక ఎన్నటికీ పునర్జన్మ కలుగదు. ఒక్క పురుషులేగాక స్త్రీలు కూడా ఇదే ఆచరించవచ్చును. మానవుడు నరజన్మం ఎత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకబాధను అనుభవించడం కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘమాసమందు నదీ స్నానం చేసి దాన పుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి పొందుటకై శ్రేయస్కరము. ఇది మానవుడు మోక్షము పొందుటకు దగ్గర మార్గము. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసం తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరిస్తాను. సావధానురాలివై ఆలకించు. నేను తెలియజేసిన విధముగా ఏ మనుష్యుడు మాఘమాసమందు ప్రాతకాలమున జపం కానీ విష్ణు పూజ కానీ యథాశక్తి దాన పుణ్యములు చేయడో అట్టివాడు మరణానంతరం సమస్త నరక బాధలు అనుభవిస్తాడు. కుంభీ నరకములో పడద్రోయబడి అగ్నిలో కాల్చబడును. రంపముల చేత ఖడ్గముల చేత నరుకబడి సలసల కాగు తైలములో వేయబడి భయంకర యమకింకరుల చే పీడింపబడతాడు. ఏ స్త్రీ వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవ చేయునో అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి ఇహమునందు పరమునందు సర్వసౌఖ్యములు అనుభవిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటులు చేయదో అట్టి స్త్రీ ముఖం చూచిన సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది, కుక్క మొదలైన జన్మములు ఎత్తి హీనస్థితి పొందుతుంది.
మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను మాఘస్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడునిష్టతో ఉన్న కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. పార్వతి, దుష్టులతో సావాసం చేసిన వారు, బ్రహ్మహత్యాది పాపములను చేసిన వారు, సువర్ణము దొంగిలించిన వారు, గురుభార్యతో సంభోగించువారు, మద్యము తాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసములో నదీ స్నానం చేసి విష్ణువును పూజించిన యెడల వారు సమస్త పాపములు నశించుటయేగాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులైన వారు, కించిత్ మాత్రమైనను దానధర్మములు చేయని వారు, ఇతరులను వంచించి వారి వద్ద ధనము అపహరించిన వారు, అసత్యమాడి పొద్దుగడుపు వారు, మిత్రద్రోహియు హత్యలు చేయువారు, బ్రాహ్మణులను హింసించువారు, సదా వ్యభిచార గృహంలో తిరిగి తాళి కట్టిన ఇల్లాల్ని కన్నబిడ్డలను వేధించువారు, రాజద్రోహి, గురుద్రోహి, దేశభక్తి లేనివారు, దైవభక్తులను ఎగతాళి చేయువారు, గర్వం కలవారు, తాను గొప్పవాడనివాడు అహంభావంతో దైవకార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములు కల్పించి సంసారములను విడదీయువారు, ఇండ్లను తగులుబెట్టువారు, చెడు పనులకు ప్రేరేపించువారు, ఈ విధమైన పాపకర్మలు చేయువారు ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు మాఘ స్నాన స్నానం చేసిన యెడల వారందరూ పవిత్రులవుతారు. దేవి, ఇంకను దాని మహత్యమును వివరించదను విను. తెలిసి ఉండి పాపములు చేయువాడు, క్రూరకర్మలు ఆచరించువాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసిన యెడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలంలోనే చేయవలెను. అలా చేసినచో సత్ఫలితం కలుగుతుంది. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానమును చేసేదనని సంకల్పించునో అటువంటి మానవులకున్న పాపములన్నీ తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధులై అతనికి పరమపదము చేరు అర్హత కలుగుతుంది. శాంభవి, పన్నెండు మాసముల్లో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రముల్లో వేదము ప్రధానమైనది. అన్ని జాతుల్లో బ్రాహ్మడు అధికుడు. అన్ని పర్వతముల్లో మేరు పర్వతము గొప్పది. అటులనే అన్ని మాసములలో మాఘమాసము శ్రేష్టమైనదొకటిచే ఆ మాసమందు ఆచరించే ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితమును కలుగచేస్తుంది. చలిగా ఉన్నదిని స్నానం చేయని మనుషుడు తనకు లభించబో పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్టు అవుతుంది. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్ళలో స్నానం చేయలేరు. అట్టివారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కాగనిచ్చి తరువాత స్నానం చేయించిన యెడల ఆ స్నాన ఫలము పొందగలరు.
అదీను కాక చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేసిన మంచి ఫలితం కలుగును. ఈ విధంగా ఆచరించిన వారిని చూచి ఏ మనుష్యుడైనను అపహాస్యంగా చూసినా లేక అడ్డు తగిలినా మహాపాపములు సంప్రాప్తిస్తాయి. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని తల్లిని తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘస్నానం ఆచరించినట్ల ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితం తప్పక కలుగుతుంది. ఆ విధముగా బ్రాహ్మణుని కానీ వైశ్యుని కానీ క్షత్రియుని కానీ శూద్రుని కానీ మాఘమాస స్నానం చేయమని చెప్పిన యెడల వాడు పుణ్యలోకం పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానం చేసిన వారికి కానీ వారిని ప్రోత్సహించు వాళ్ళను చూసి కానీ ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణమై వంశక్షయమై దరిద్రులవుతారు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసంలో కాళ్ళు చేతులు ముఖము కడుగుకొని తలపై నీళ్లు చల్లుకుని సూర్య నమస్కారములు చేసి మాఘ పురాణమును చదివి కానీ వినుట కానీ చేసిన యెడల.